హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఏం చేస్తున్నారు? ఇగో మా ఆయనను మొన్న కూరగాయలు తీసుకురమ్మని చెప్పిన, కూరగాయలు తీసుకొచ్చిండు. అయితే నేను ఇవాళ మార్నింగ్ నేను షార్ట్స్ చేద్దామని ఓపెన్ చేస్తే కొంచెం మనీతోటి సంబంధం ఉండే షార్ట్ వచ్చింది. సో అందుకే అని ఆ బాక్స్లో నుంచి మనీ తీద్దాము అని చెప్పేసి ఆ బాక్స్ ఓపెన్ చేస్తే 50 రూపీస్ నోటు కనిపించింది, 500 నోట్స్. సరే అన్నీ కలిసి పట్టుకుందాము, షార్ట్స్లో మంచిగా కనిపిస్తుంది కదా అని నేను అనుకుని ఆ 50 నోటు తీసిన. తీస్తే ఆ 500 నోటు, ఆ 50 నోటు, టెన్స్ అవి ఎన్ని ఉన్నాయి అన్నిట్లో పట్టేసిన. 50 నోటు చూస్తే ఏముంది, సగం 50 నోటే అది. ఏంది సురి ఇది ఇట్లుంది అని అంటే, శారదా మార్కెట్లో ఇచ్చింది నేను చూసుకోలేదు, ఆమె ఎట్లా ఇస్తే అట్లనే పట్టుకొని వచ్చిన అంటాడు మా ఆయన. చిరిగిన నోట్లు ఇచ్చినా కూడా అట్లనే పట్టుకొని వస్తాడు. ఒకవేళ నేను ఉంటేనే ఇది చినిగింది కదా అని అంటే, ఏమో ఇక పో, ఎక్కడో చోట పోతుందిలే, అది మనమే ఎక్కడో చోట పోగొట్టుకుందామని అంటాడు. కానీ వాళ్ళ దగ్గర అయితే మళ్ళీ రిటర్న్ ఇచ్చి మళ్ళీ వేరే తీసుకోడు. వాళ్ళైతే అసలే తీసుకోరు, కొంచెం డెలికేట్గా ఉన్నా కూడా. ఇగో ఆ నోటు పట్టుకొచ్చిండు, ఇవాళ పొద్దునే చూసిన, అది ఇచ్చి మళ్ళీ చాలా రోజులు అవుతుంది అన్నారు. చూడు ఇప్పుడు చెప్తాండు అడిగితే, అది కూడా అడిగితే సగం 50 నోటు ఇక్కడే ఎక్కడో పెట్టినా. ఏది సూరి, ఏయ్ ఒకసారి ఇటయ్యి.